Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
నమస్కారం అండి.
నమస్తే అండి.
ఈరోజు జరిగిన ఈ సంఘటన మీద మీరేం చెప్తారు సార్?
అంటే నేను ఈరోజు టీడీపీ కొంతమంది అభిమానులు మాట్లాడేటప్పుడు ఏంటంటే, ఆ అమ్మాయి 8వ తారీఖే యాక్సిడెంట్ అయిపోయింది, దీన్ని మళ్ళీ సింపతిగా వైసీపీ వాడుకోవాలని ట్రై చేస్తుంది అని. సరే, వైసీపీ సింపతిగా వాడుకుంటుందా లేకపోతే అమ్మాయికి 8వ తారీఖు యాక్సిడెంట్ అయింది అని పక్కన పెడితే, అసలు టీడీపీ అభిమానులు ట్రోలింగ్ చేసిన మాట వాస్తవమే కదా. ట్రోలింగ్ చేయడానికి అమ్మాయి ఏం చేసిందని ట్రోలింగ్ చేసినట్టు? అమ్మాయికి ఏదో వచ్చింది ఆనందంలో ఏదో ఆ అమ్మాయి కొద్దిగా ఎక్స్ప్రెస్ చేసింది, దానికి ట్రోలింగ్ చేయాల్సిన అవసరం ఏముంది? ఇప్పుడు గతంలో కొట్టి ఆ అమ్మాయి చిన్న పాపలు ఇంగ్లీష్ మీడియంలో ఏదో మాట్లాడితే, వాళ్ళు ఇంగ్లీష్ మాట్లాడితే వీళ్ళకి వచ్చిన కష్టం ఏంది, దానికి ఎందుకు ట్రోలింగ్? అంటే ఈ సైకోతనం. నేను నాకు తెలిసినంత వరకు అమ్మాయికి ఏదో పర్సనల్గా కూడా కాల్స్ చేసి మాట్లాడారు, విపరీతంగా అర్ధరాత్రి కూడా ఎట్లా పడితే అట్లా మాట్లాడారు, ఎగతాళిగా కుటుంబ సభ్యుల గురించి కూడా కామెంట్స్ చేశారు. జనరల్గా చెప్పాలి అని అంటే రీసెంట్గా మాకు కూడా జరిగింది ఇలాంటి సోషల్ మీడియాలో విపరీతమైన హెరాస్మెంట్స్. ఆ టైంలో మగవాళ్ళం మేమే కొద్దిగా తట్టుకోలేకపోయాము. అలాంటిది ఇంకా ఆడపిల్ల కాబట్టి అమ్మాయి ఎలా ఆలోచించుంటుంది, ఎంత మానసిక క్షోభ పడి ఉంటుంది అనేది అర్థమవుతుంది. దీనికి ఖచ్చితంగా టీడీపీ వాళ్ళు చేసిన హత్యగానే మనం, ఆ టీడీపీ సభ్యులు చేసిన హత్యగానే మనం ట్రీట్ చేయాలి ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు సోషల్ మీడియా అంటే ఇప్పుడు అమ్మాయికి తెలిసే ఉంటుంది సోషల్ మీడియా గురించి, అనేక మంది కామెంట్స్ చూస్తూనే ఉంటారు. అంటే అంత ధైర్యంగా మాట్లాడిందంటే వీటన్నిటిని తట్టుకోగలిగే అమ్మాయి అయి ఉండొచ్చు కదండి.
ఈరోజు ఇప్పుడు మీరు మైక్ తీసుకొచ్చి నా ముందు పెట్టారు సార్, నాకంటే కొద్దిగా అలవాటు ఉంది కాబట్టి బాగానే ఉంది. కానీ ఈ విధంగా మీరు కొన్ని వేల మంది ముందు పెట్టుంటారు కదా, వాళ్ళందరికీ నిజంగా దాని కింద ఏం జరుగుతుందో తెలియకపోవచ్చు. వాళ్ళకి ఆ ఎంగ్జైట్మెంట్, వాళ్ళకి ఆ టైంలో ఎక్స్ప్రెస్ చేయాలని అనే ఫీలింగ్తో ఎక్స్ప్రెస్ చేసి ఉండొచ్చు. వాళ్ళకందరికీ నిజంగా తిడతారు, లేకపోతే ఇది చేస్తారు ఇది చేస్తారు. ఇంకోటి వాళ్ళు తిడతాం అనేది ఒకటి ఉంది, యాక్సెప్టెన్స్, ఇంట్లో వాళ్ళు యాక్సెప్టెన్స్ ఉండొద్దు. ఆడపిల్ల పైగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా అవన్నీ చూసి బాధపడి ఉంటారు. ఆ బాధలో ఆ అమ్మాయికి ఇంకా బాధ పెరిగిపోయి అమ్మాయి జరిగి ఉండొచ్చు అలాగా. కాబట్టి ఇది ఖచ్చితంగా అసలు ఒకటి, అసలు ట్రోల్ చేసే విషయం ఏముంది చెప్పండి అక్కడ? ఎందుకు ట్రోల్ చేయాలి? 5 రూపాయల ఆర్టిస్ట్ మీద నీకు 5 రూపాయలు ఇచ్చింది ఇంకా ఎక్కువ చేసావని ఇంకో కామెంట్ కూడా చూశాను, మీ పిల్లలు బాగున్నారా నన్ను, లేకపోతే లైక్ చాలా కామెంట్స్ కూడా చూశాను నేను. ఖచ్చితంగా ఆ అమ్మాయి మానసికంగా వాళ్ళు చంపేశారు అంతే.
మరి ఇది వైసీపీ శవరాజకీయంగా వాడుకుంటుందని అంటున్నారు కదండి.
సుగాలి ప్రీతి అనే ఒక అమ్మాయి 2017లో చనిపోయింది, చంపేశారు. 2017లో చంద్రబాబు నాయుడు గారు అధికారం, ఆ తర్వాత జరిగిన సంఘటన జరిగాక సంవత్సరంన్నర పైగా అధికారంలో ఉన్నారు. దాన్ని ఇప్పుడు కూడా తీసుకొచ్చి మాట్లాడుతుంటే అది శవరాజకీయం. కానీ ఈరోజు మనం కళ్ళ ముందు కనపడతా మా తోటి సభ్యురాలు చనిపోతే దాని మీద మేము స్పందించకూడదు అనుకుంటే దానికంటే ఇంక ఘోరం ఏమైనా ఉంటుందా?
కానీ ఆ అమ్మాయి చనిపోయినప్పటికీ మేము ట్రోల్స్ చేయలేదు. ఆ అమ్మాయి చనిపోయిన తర్వాత ఇవన్నీ బయటకు వచ్చినాయి అంటున్నారు. అంటే ఆ అమ్మాయి వ్యక్తిగతంగా ఏవో కారణాల వల్ల సూసైడ్ చేసుకుందని అంటున్నారు కదండి.
వ్యక్తిగతంగా కారణాల వల్ల జరుగుతుందని ఎక్కడో కూర్చున్నాడు ఎలా చెప్తాడు? ఇంటి సభ్యులు చెప్పాలి, ఆ అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళు చెప్పాలి. వాళ్ళు ఎవరేం చెప్పాలి? వాళ్ళు ప్యూర్గా ఈ ఖచ్చితంగా సోషల్ మీడియా ట్రోలింగ్ వల్ల ఆ అమ్మాయి మానసికంగా ఇబ్బంది పడి చనిపోయిందని చెప్తున్నారు కదా వాళ్ళు. సో వీళ్ళు ఎక్కడో కూర్చొని దీనికి ఇలా ఉంటుందో అలా ఉంటుందని కథలు వేస్తే ఎట్లా?
ఒక ఆడపిల్ల మరి తనకి మంచి జరిగిందన్న ఆనందాన్ని మరి అంటే ఒకళ్ళతో అంటే పంచుకోవడం వల్ల ఇలాంటి సంఘటన జరిగింది. మరి మరి ఇలాంటివి ముందు ముందు రోజుల్లో జరగకుండా చర్యలు తీసుకునే అవకాశం ఉందండి ప్రభుత్వం?
మనుషులు అనేవాళ్ళు ఎలా తయారయ్యారంటే, ప్రభుత్వాలు ఎప్పుడు ఇప్పుడే కాదండి, ప్రభుత్వాలు ఎప్పుడు కఠినమైన ఉన్నాయి, కఠినమైన సెక్షన్లు ఉన్నాయి, చట్టాలు బాగున్నాయి, అన్నీ బాగానే ఉన్నాయి. మనిషి తీరే మారాలి. చట్టం ఇప్పుడు ఒక మనిషిని చంపితే మనకి శిక్ష పడిద్దని నాకు తెలీదా? చంపుతున్నారంటే ఏంటి అని అంటే మానసిక పరిస్థితులు వాళ్ళు వీళ్ళందరూ మానసిక అంగవైకల్యం అన్నమాట. అది వాళ్ళు మారాలి ఇంకంతే. దాని చట్టాలు ఎన్ని చేసినా కూడా మనిషి మారందే ఇవన్నీ ఆగవు.
మరి ఆ ట్రోల్స్ చూస్తుంటే కూడా జనసేన, టీడీపీ అని చెప్పేసి వస్తూ కనిపిస్తున్నాయి అక్కడ. మరి జనసేన చూస్తేనేమో వీర మహిళలు, వీర మహిళలు ఆడవాళ్ళకే పట్టం కడతామని చెప్పేసి పెద్దపీట వేస్తామని చెప్తారు. మరి టీడీపీ వచ్చేసరికి మహిళలు, మహిళలకే మేలు చేస్తాం, మహిళలకే ముందు అన్నీ అని చెప్తారు. మరి ఇలాంటి సంఘటన జరిగింది, మరి వాళ్ళ మీద ఏమైనా చర్యలు తీసుకుంటారంటారా?
తీసుకోవాలని అనుకుంటున్నాను నేనైతే. సుగాలి ప్రీతి అనే అమ్మాయి 2017లో అయితే నిన్నగాక మొన్న కూడా మాట్లాడాడు పవన్ కళ్యాణ్. మరి ఇలాంటి వాటి మీద కూడా మాట్లాడతాడేమో అని అనుకున్నా, స్పందిస్తే బాగుంటుంది అనుకుంటున్నా. నిజంగా అతనికి మహిళల మీద అంత మంచి అభిప్రాయం, అతనికి అంత ప్రేమ ఉందంటే ప్రేమలు ఉన్నాయి అతను నాకు తెలుసు, అతనికి వేరే ఉన్న ప్రేమలు వేరే లాంటివి అది. కానీ నిజంగా ఆడపిల్ల అని ఒక భావన ఉంటే అతను మరి దీని మీద స్పందిస్తాడు అనుకుంటున్నా. ఎందుకంటే అతని కార్యకర్తలు కూడా కారణం అయి ఉన్నారు కాబట్టి. ముఖ్యంగా తెనాలి పట్టణంలో నేను ఇక్కడ గతంలో ఇన్ఛార్జిగా 5 సంవత్సరాలు చేస్తున్నాను కాబట్టి ఈ జిల్లాకి నేను చెప్తున్నాను, తెనాలి టౌన్లో జనసేన పార్టీ సోషల్ మీడియా అత్యంత వల్గర్గా, అత్యంత అగ్రెసివ్గా పచ్చి బూతులతోటి మాట్లాడుతూ ఉంటుంది ఎప్పుడు కూడా. వ్యక్తిగత విషయాల గురించి మాట్లాడకుండా తెనాలి జనసేన పార్టీ సోషల్ మీడియా అనేది అసలు ఉండదు. ఇంకా నాకు తెలిసి అయితే ఆ అమ్మాయికి ముఖ్యంగా వాళ్ళే ప్రధాన కారణం అని నేను అనుకుంటున్నాను.
మరి ఆ అమ్మాయి అసలు ఎంతో సంతోషంగా, అదే కనుక నా పిల్లలు పక్కన ఉన్నట్టయితే జగన్ జై జగన్ అని చెప్పేసి అరిచేవాళ్ళు అని చెప్పింది. మరి ఆ పిల్లలకి ఎలాంటి న్యాయం చేయబోతున్నారండి?
చేస్తుందని అనుకుంటున్నాను. పార్టీ కూడా నాకు తెలిసి శివన్న కూడా దీని మీద చాలా ఎప్పుడు కూడా ఇలాంటి విషయాల మీద బాగా స్పందిస్తుంటారు ఆయన కూడా. ఇప్పుడు మనం అందరం ఇక్కడ గుమిగూడాము అని అంటే కూడా ఆమెకు సంఘీభావంగా, ఆ అమ్మాయికి, ఆ పాప వాళ్ళకందరికి సంఘీభావం తెలపడం కోసమే ఉన్నాం మనం. ఖచ్చితంగా ప్రభుత్వం దీని మీద నాకు తెలిసినంతవరకు, నాకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా అయితే చాలా పెద్ద లెవెల్లోనే దీని గురించి చర్చ జరుగుతుందని అయితే నాకు తెలిసిన వ్యవహారం.